అందరికీ శుభోదయం. టెట్ వారియర్స్ ఎవరైతే టెట్ కోసం కష్టపడి చదువుతున్నారో మీ అందరికీ ముందుగా శుభోదయం. ఇప్పుడు ఉదయం సమయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. ఈ సమయంలో మనం టెట్ కోసం చదువుకుందాం. అందరూ లేవండి, మీ నిద్ర మత్తును వదలండి. ఎగ్జామ్స్ అనేవి లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా పీక్ పీరియడ్, ఎందుకంటే ఇది రివిజన్కు చాలా ఇంపార్టెంట్. ఈ టైం ఈ టైంని మనం యూజ్ చేసుకోలేదంటే మనం ఇన్ని రోజులు కష్టపడి చదివిందంతా కూడా వ్యర్థమైపోతుంది. కాబట్టి లేవండి, చదవండి. సో ఇప్పుడైతే నేను నా టెట్ ప్రిపరేషన్లో భాగంగా సైకాలజీకి సంబంధించి ఒకసారి Revision చేసుకుంటున్నాను ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ టోటల్గా సైకాలజీ సబ్జెక్ట్కి సంబంధించి నేను స్టార్టింగ్ నుంచి growth, development, maturations, dimensions of the child development, physical development, cognitive development, emotional development, social development, moral development, language development, అలాగే ప్రిన్సిపల్స్ ఆఫ్ the development, టోటల్గా నేను కాగ్నిటివ్ డెవలప్మెంట్ పైన, వైగోట్స్కీ సోషల్ కల్చరల్ థియరీ పైన ఈ విధంగా ప్రతి టాపిక్ కూడా Revision చేసుకుంటున్నాను ఈ ఎర్లీ మార్నింగ్. మీరైతే ఈ ఎర్లీ మార్నింగ్ ఏ సబ్జెక్ట్ Revision చేసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి వారియర్స్. సో వారియర్స్ అని నేను ప్రతిసారి ఎందుకు అంటున్నానంటే మీరు టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న పోరాడే యోధులు, వీరులన్న ఉద్దేశంతో మిమ్మల్ని నేను వారియర్స్ అంటున్నాను. సో మనమంతా టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మనమంతా టెట్ వారియర్స్ అని ప్రణో నేను మిమ్మల్ని బో సంబోధిస్తున్నాను. సో ఫ్యూచర్ టీచర్స్, ఇప్పుడైతే మనం సైకాలజీ గురించి Revision చేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఎర్లీ మార్నింగ్ Revision చేసుకోవడం వల్ల ఫ్రెష్ మైండ్తో చాలా వరకు గుర్తుంటుంది. మీరు కూడా ఎర్లీ మార్నింగ్ ఇలా Revision చేసుకుంటారా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఈ విధంగా నేను సైకాలజీ మొత్తం Revision అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్ చేసుకుంటున్నా నాకు చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఎయిత్ ఎయిటీన్త్న నాకు ఎగ్జామ్ అనేది మార్నింగ్ షిఫ్ట్లో ఉంది. సో ఎయిటీన్త్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా చూసుకున్నట్లయితే నాకు థర్స్డే ఎగ్జామ్ ఉంటుంది. నియర్లీ ఇంకా నాకు వన్ వీక్ దాకా టైం ఉంది. ఈ వన్ వీక్ టైంలో నేను Revision చేసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాను. అయితే నేను ఇంతవరకు కంప్లీట్ చేసింది సైకాలజీ, తెలుగు, సోషల్ కంప్లీట్ చేశాను. ఇంగ్లీష్ అయితే ఇంకా చాలా పార్ట్స్ ఉన్నాయి. అయితే ఇది నా ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి ఫస్ట్ నేను క్వాలిఫై మంచి ర్యాంక్ కోసం ముందుగా కంప్లీట్ అయిపోయిన వాటిని రివిజన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాను. అండ్ కంప్లీట్ అవ్వని టాపిక్స్ కూడా ట్రై చేస్తాను లాస్ట్ వరకు. అయితే ముందుగా Revision చేసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాను. సో మీరైతే కంప్లీట్ అవ్వని దానిపైన ఫోకస్ చేస్తారా, కంప్లీట్ చేసుకోవడానికి Revision చేసుకోవడానికి ఉపయోగిస్తారా ఈ లాస్ట్ మినిట్లో అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో నేను ఆ విధంగా Revision అనేది సైకాలజీ మొత్తం కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఆ తర్వాత నేను ఏమనుకుంటున్నానంటే ఇక తెలుగు గ్రామర్ పైన కూడా ఒకసారి చూసుకుందాం, సమాసాలు, సందులు ఇవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అనేసి. నెక్స్ట్ ఇక నేను సైకాలజీని క్లోజ్ చేసి ఇప్పుడు తెలుగు Revision చేసుకుంటున్నాను. సో తెలుగులో మనకు చాలా వరకు కూడా గ్రామర్ నుంచి పాయింట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను తెలుగు అకాడమిక్ టెక్స్ట్ బుక్ని ఫాలో అవుతున్నాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే అర్థాలకు సంబంధించి నానా అర్థాలు యాక్టివిటీ ఓరియంటెడ్గా ఉంటాయి. పిల్లల్లాగా మనం కూడా యాక్టివిటీ చేస్తూ లెర్న్ చేసుకోవచ్చు. అందుకే టెక్స్ట్ బుక్స్ అనేవి బెస్ట్. అందుకే నేను టెక్స్ట్ బుక్ని ఫాలో అవుతున్నాను. మీరైతే టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతారా, మెటీరియల్ ఫాలో అవుతారా అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ విధంగా నేను మొత్తం అందులో ఉన్న సమాసాలు, బహువ్రీహి సమాసం వీటన్నిటికి సంబంధించి ఇక్కడ చదువుతున్నాను. ఆ విధంగా సమాసాలు, సందులు, టోటల్గా ఛందస్సు గురించి అన్నిటి గురించి కవర్ చేసుకున్నాను. సో ఈ విధంగా మనం ప్రతిరోజు కూడా టెట్ కోసం చదువుతున్నది టెట్లో క్వాలిఫై మంచి ర్యాంక్ సాధించాలని, ఆ తర్వాత మన ముందున్న డిఎస్సిలో కూడా మనం మంచి స్కోర్ సాధించి ఒక బెస్ట్ టీచర్ అవ్వడం కోసం, మన ఫ్యామిలీ కోసమే మనం ఇదంతా చేస్తున్నాము. సో ఒక పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా ఇప్పటి వరకు మన స్ట్రగుల్స్ అనేవి ఎప్పుడూ ఆగిపోలేదు. సో ఇప్పుడు ఎందుకు ఆపడం, ఇంకా కొనసాగిద్దాం, ఆపకుండా నిరంతరం పోరాడదాం. పోతే క్వాలిఫై అవుతామా అవ్వమా అనేది పక్కన పెట్టండి. మన పైన మనకు నమ్మకం ఉండాలి. బిలీవ్ ఇన్ your self అని నేను నమ్ముతాను. ఎందుకంటే మనకు మన పైన నమ్మకం ఉండటమే మనం ఏమైనా చేయగలము. మన పైన మనకు సెల్ఫ్ డౌట్ ఉండి ఇది చేస్తామా చేయలేము అని భయపడుతున్నామంటే మాత్రం మనం ఏమీ చేయలేం. కాబట్టి మన మీద మనం నమ్మకంతో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళండి. ఈ నిరంతర ప్రయత్నాన్ని ఆపకుండా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళండి. So all the best future teachers. Me warrior ఈ యుద్ధంలో మీరు తప్పకుండా గెలవాలని మన Telugu TET D S C warriors channel తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదే విధంగా మీరు ప్రతిరోజు కూడా ఈ తక్కువ టైంలో ఉన్న ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోండి. అయితే మనకు లెవెన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. లెవెన్త్ నుంచి ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకు టైం చాలా తక్కువ ఉంది. సో మీకు కూడా ఆల్ the best అండి. ప్రతి ఒక్కరూ టెట్లో మంచి ర్యాంక్ సాధించండి. మీ కలల కుర్చీ టీచర్ కుర్చీని సాధించండి. Thank you.